నెల్లూరు రూరల్ పరిధిలోని బుజబుజ నెల్లూరు 25వ డివిజన్ శేషు స్కూల్ ఎదురుగా తన్వీష్ బ్యూటీ అండ్ ఎస్థెటిక్ సెలూన్ ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25వ డివిజన్ కార్పొరేటర్ బద్దిపూడి నరసింహగిరి గారు, శేషు స్కూల్ అధినేతలు శేషు యాదవ్ గారు, వారి సతీమణి చాముండేశ్వరి గారు, దొడ్డక రమేష్ గారు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. తన్విష్ బ్యూటీ అండ్ ఎస్థెటిక్ సెలూన్ అధినేత కల్పన గారు మాట్లాడుతూ, మా వద్ద అనేక రకముల facials, pedicure, manicure, wax, colouring, nail arts, bridal makeup మరియు శుభకార్యములకు ఇంటికి వచ్చి పెళ్లి కుమార్తెను మేకప్ చేస్తారని, పెళ్లి కూతురుకి కావాల్సిన నగలను కూడా, లేటెస్ట్ మోడల్ నగలను కూడా అద్దెకు ఇస్తారని తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా 4వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ప్రతి ఒక్క బ్యూటీ కేర్ పైన 40% డిస్కౌంట్ ఇస్తున్నారని, నెల్లూరు రూరల్ పరిధిలోని మహిళలందరూ, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగ పరుచుకోవాలని వారు కోరారు. పై కార్యక్రమంలో గ్రామ ప్రజలు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ద్వీపకల్పన. బుజబుజ నెల్లూరులోని శేషు స్కూల్ ఎదురుగా తన్వీస్ బ్యూటీ ఎస్థెటిక్ సెలూన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రారంభోత్సవానికి విచ్చేసిన శేషు స్కూల్ అధినేతలు శేషు గారు, చాముండేశ్వరి గారు, బద్దిపూడి నరసింహగిరి గారు, దొడ్డక రమేష్ గారు ప్రారంభోత్సవానికి విచ్చేసి మా నూతన తన్వీస్ బ్యూటీ ఎస్థెటిక్ సెలూన్ని ప్రారంభించారు. ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మీ శుభకార్యములకు మీ ఇంటి వద్దనే వచ్చి మేకప్ చేయబడును. మీరు టౌన్లోకి వెళ్లకుండా బ్రైడల్ సెట్స్ అందుబాటు ధరలో అందిస్తున్నాము. ప్రారంభోత్సవం సందర్భంగా ఈ నెల 4వ తేదీ నుండి ఈ నెల 25వ తేదీ వరకు 40% డిస్కౌంట్ లభించును. డిస్కౌంట్ వద్దనుకున్న వారికి ప్యాకేజ్ సర్వీస్ అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. స్టూడెంట్స్ స్పెషల్ డిస్కౌంట్ లభించును స్టూడెంట్ ఆఫర్ కింద. మా సలూన్కి విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రజలందరికీ నమస్తే. ఇక్కడ తన్వి బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేయబడింది. బుజబుజ నెల్లూరులో పేద మధ్యతరగతి ప్రజలందరికీ అందుబాటులో ఉంది. టౌన్లో లభించే అన్ని సదుపాయాలు ఇక్కడ లభిస్తాయి. బ్రైడల్ మేకప్ కానీ, ఫేషియల్స్ కానీ అన్నీను, హోమ్ సర్వీస్ కూడా ఉంటుంది. అందరూ ఒకసారి విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ బుజబుజ నెల్లూరులో శేష్ స్కూల్ ఎదురుగా తన్వి బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేయబడింది. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైంది.
Good morning, everyone. I'm Tejasri. Now I'm pleasure to happy to share you one thing. In this Seshu School near Tanvish Beauty Parlor, I visited. నేను ఇక్కడ హెయిర్ కట్ చేయించుకున్నాను. ఇవాళ ప్రారంభోత్సవానికి 40% ఫ్లాట్ ఆఫర్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. స్టూడెంట్స్కి చాలా మంచి అవకాశం ఇది. ఇక్కడ క్వాలిటీ ప్రోడక్ట్స్, గుడ్ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటి వద్ద వచ్చి మీకు ఏమైనా ఇబ్బంది అయినా ఇంటి దగ్గరికే వచ్చి చేసుకోవచ్చు. బ్రైడల్ మేకప్ అయితే సూపర్గా చేస్తున్నారు. హోమ్ సర్వీసెస్ కానీ, ఇక్కడ క్వాలిటీ ప్రోడక్ట్స్ అన్ని గుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. You can also check it in online also, don't worry. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా సర్వీసెస్ మీద, అన్ని సర్వీసెస్ మీద, పెడిక్యూర్ అయితే ఏమి, హెయిర్ కటింగ్ అయితే ఏమి, ఐబ్రోస్ అయితే ఏమి, ఫేషియల్స్ అయితే ఏమి, ఏమైనా సరే స్టూడెంట్స్ కాకపోయినా ఇంకెవరైనా సరే దీన్ని చాలా బాగా వినియోగించుకోవచ్చు. 40% డిస్కౌంట్ ఉంది. సో నేనైతే యూస్ చేసుకుంటున్నాను. In this year I'm glad to tell about good services and quality products are available in this beauty parlor. So please, everyone can visit and don't miss this chance.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.